గగన్ లాన్లో ఒక చోట నిలబడి బాధపడుతూ ఉంటే అప్పుడు భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ, తొందరపడి నేను మిమ్మల్ని ఒక మాట అనుంటే నన్ను క్షమించండి అంటూ గగన్కి దండం పెడుతూ మిమ్మల్ని కాపాడడం కోసం ఇదంతా చేశానని చెప్పి అంటూ ఉంటుంది. శరత్చంద్ర నా శత్రువే అయినా భూమి ఆలోచించకుండా ఏమీ చేయదు అని అన్నాడు కదా, ఆ ఒక్క మాట దగ్గరే నేను ఆగిపోయాను. చెప్పు భూమి, ఎందుకు నువ్వు ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటే, మీరు ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందని నేను భయపడ్డానో కొంచెం ఉంటే అదే జరిగి ఉండేది. ఆ నక్షత్ర మీపై కుట్ర చేసింది, కావాలనే మీ ఫోన్ని కొట్టేయించి ఆ ఫోన్లో నక్షత్ర ఫోటోలు తీయించి తర్వాత మళ్ళీ ఆ ఫోన్ మీ దగ్గరికి చేర్చింది. నలుగురిలో మిమ్మల్ని అవమానించి తలదించుకునేలాగా చేయడం కోసం, నక్షత్ర మిమ్మల్ని అసహించుకునేలాగా చేయడం కోసం ఆ అపూర్వ ఇదంతా చేసింది. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నేను అలా చేయాల్సి వచ్చింది అని చెప్పి భూమి గగన్కి జరిగిందంతా చెప్పడంతో ఇక గగన్ జరిగింది గుర్తు చేసుకుంటాడు. నక్షత్ర ఫ్రెండ్ గాయత్రి తనకు డాష్ ఇవ్వడం, తన ఫోన్ కింద పడినప్పుడు ఆ ఫోన్ని కొట్టేసి కాసేపటి తర్వాత మన ఇద్దరి ఫోన్లు ఎక్స్చేంజ్ అయ్యాయి అంటూ ఫోన్ ఇచ్చేసి వెళ్ళడం, ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకొని ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రతిసారి కూడా నువ్వు నన్ను కాపాడుతూనే ఉన్నావు భూమి, నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావడం లేదు అంటూ భూమి చేతులు పట్టుకుని తన చేతులకు ముద్దు పెడతాడు. తర్వాత భూమిని హగ్ చేసుకుంటూ, నువ్వు నా భూమివి కావు, నా ఆత్మ గౌరవం చుట్టూ ఉన్న కంచెవు అంటూ అలా భూమిని హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే భూమి కూడా గగన్ని హగ్ చేసుకోవాలని అనుకుంటుంది. ఇక శరత్చంద్ర గుర్తుకు వచ్చి గగన్ని హగ్ చేసుకోలేక అలా చేతులు గాల్లోని పెట్టి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక గగన్ భూమిని హగ్ చేసుకున్న తర్వాత thanks చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క పార్టీకి వచ్చిన వాళ్ళందరి ఫోన్లు కూడా మీరా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. ఇక ఎవరి ఫోన్లో కూడా నక్షత్ర ఫోటోలు కనిపించకపోవడంతో అప్పుడు మినిస్టర్ శరత్చంద్రతో, శరత్చంద్ర, పార్టీకి వచ్చిన ఎవరి ఫోన్లలో కూడా నక్షత్ర ఫోటోలు లేవంటే ఆ ఫోటోలు తీసిన వాడు ఇక్కడ నుండి పారిపోయి ఉంటాడు. నేను సైబర్ పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడతాను. మినిస్టర్గా నీ ఆత్మగౌరవం ఎక్కడ దెబ్బ తినకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక నేను బయలుదేరుతానంటూ మినిస్టర్ శరత్చంద్రకు నమస్కారం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క ఇందువల్ల అత్తమామలు రెండు బ్యాగులు కూడా మోసుకుంటూ ఆనందంగా ఇంట్లో అడుగు పెడతారు. ఇక టేబుల్ మీద ఆ రెండు బ్యాగులు ఉంచి, అబ్బా మొత్తానికైతే మనం ఎంతగానో ఎదురు చూస్తున్న కట్నం డబ్బులు మన చేతికి చిక్కాయంటూ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక వెనకాలే వంశీ ఇందు ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక సౌందర్య బ్యాగ్ ఓపెన్ చేయబోతూ ఉంటే సౌందర్య భర్త ఆగవే, లక్ష్మీదేవి ఇంకా మన ఇంట్లో అడుగు పెట్టడానికి పది నిమిషాలు టైం ఉంది, పది నిమిషాల తర్వాత మనం బ్యాగులు ఓపెన్ చేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఆ ఆటో వాడు మన బ్యాగులు కేసి చూస్తూ ఉంటే నాకు ఎంత కంగారుగా అనిపించిందో తెలుసా అండి అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. పోనీ మనం డబ్బులు కౌంట్ చేసే మిషన్ తీసుకొద్దామా? ఇంత డబ్బు మనం ఇద్దరం రాత్రంతా కూర్చొని లెక్క పెట్టాలంటే కష్టమవుతుంది కదా అని చెప్పి సౌందర్య భర్త అంటూ ఉంటాడు. ఇకప్పుడు సౌందర్య, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు కనుక మీరు ఆ మిషన్ తీసుకొచ్చారంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ కళ్ళన్నీ కూడా మన మీదే ఉంటాయి, అందుకే మన డబ్బుని మనమే లెక్క పెట్టుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వంశీ ఇందు ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. రామ్మ, ఇన్ని రోజులు నువ్వు కట్నం తీసుకురాలేదు కాబట్టి వాడిని నిన్ను దూరంగా ఉంచాము, ఇప్పుడు నువ్వు కట్నం తీసుకొచ్చావు కాబట్టి ఇలా వచ్చి చైర్లో కూర్చో అంటూ సౌందర్య ఇందుకి మర్యాదలు చేస్తూ చైర్లో కూర్చోబెడుతుంది. మంచినీళ్ళు తాగుతావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే వద్దత్తయ్య గారని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది కాబట్టి మనం బ్యాగులు ఓపెన్ చేయొచ్చు అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇక సౌందర్య ఒక బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. అందులో స్వీట్లు ఉంటాయి. ఇదేంటండి స్వీట్స్ ఉన్నాయని చెప్పి సౌందర్య అంటూ ఉంటే, ఎంతైనా డబ్బున్న వాళ్ళు కదా, డబ్బున్న వాళ్ళు డబ్బులు ఇచ్చేటప్పుడు ఇలా స్వీట్స్ పెట్టే ఇస్తారు, ఈ బ్యాగ్లో స్వీట్లు ఈ బ్యాగ్లో డబ్బులు ఉంటాయని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. సౌందర్య మరొక బ్యాగ్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఆ బ్యాగ్లో ఫ్రూట్స్ ఉంటాయి. ఇదేంటండి స్వీట్స్ ఫ్రూట్స్ పెట్టి పంపించారు అని చెప్పి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక ఇందు కంగారుగా లేచి నిలబడుతుంది. వంశీ మీద చెయ్యి వేస్తుంది. చెయ్యి తీ అంటూ వంశీ తండ్రి గట్టిగా అరుస్తాడు. చూడు, ఇన్ని రోజులు నువ్వు కట్నం డబ్బు తీసుకువస్తావని చెప్పి అప్పటి వరకు మిమ్మల్ని ఇద్దరిని కలవనివ్వకుండా చేయాలని నిన్ను వాణ్ణి ఆచారం పేరుతో దూరం పెట్టాము. అయినా మీ వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటున్నారో, మీ ఇంటి పని వాళ్ళు అనుకుంటున్నారా? ఈ మాత్రం స్వీట్స్ ఫ్రూట్స్ మేము కొనుక్కోలేమా అని చెప్పి సౌందర్య సౌందర్య భర్త ఇద్దరూ కూడా ఇందు మీద మండిపడుతూ ఉంటారు. అత్తయ్య గారు మామయ్య గారు నిజంగా మా వాళ్ళు ఇలా చేస్తారని నాకు తెలీదు, నేను మరొకసారి మా వాళ్ళను అడుగుతాను అని చెప్పి ఇందు అంటూ ఉంటే, చూడు నువ్వు అడిగావు కాబట్టే ఇలా జరిగింది, ఇంకొకసారి నువ్వు కట్నం విషయంలో ఏమీ మాట్లాడడానికి వీల్లేదు, ఈ కట్నం విషయం గురించి మేమే తేల్చుకుంటాము, అప్పటి వరకు నువ్వు ఇక్కడే కటిక నేల మీద పడుకోవాలి, రే వంశీ నువ్వు అక్కడ కింద పడుకోవాలి అని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, పాపం ఇందు నేల మీద ఎలా పడుకుంటుంది అని చెప్పి వంశీ అంటూ ఉంటే, రే వంశీ అప్పుడే పాపం వరకు వచ్చావా, నిన్ను నమ్మడానికి వీల్లేదు, ఏ రోజైతే ఈ ఇందు కట్నం తీసుకువస్తుందో ఆ రోజే మీరిద్దరూ కలవాలని చెప్పి వంశీ తండ్రి అంటూ ఉంటాడు. ఇక వంశీని సౌందర్య వేరే గదిలోకి లాక్కుపోతుంది.
తర్వాత వంశీ తండ్రి ఇందుని బెదిరిస్తూ, చూడు నువ్వు కటిక నేల మీదే పడుకోవాలి, మేము వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఆ దివానా మీద కానీ సోఫా మీద కానీ పడుకున్నావంటే నీకు ఈ ఇంట్లో ఇదే ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి వంశీ తండ్రి ఇందుని బెదిరిస్తూ ఉంటాడు. ఈ రోజు నుండి నీకు ఈ ఇంట్లో చిత్రహింసలు ఎలా ఉంటాయో, నరకం అంటే ఎలా ఉంటుందో మేం చూపిస్తామంటూ అలా వంశీ తల్లిదండ్రులు మాట్లాడడంతో ఇందు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క శారద, పూర్ణి ఇద్దరు కూడా గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గగన్ ఆనందంగా ఇంట్లోకి అడుగు పెడతాడు. వాళ్ళని చూసి కూడా చూడనట్టుగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే, రే గగన్ ఆగురా, నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్ళొస్తున్నావు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అంటే మినిస్టర్ గారు దారిలో కనిపించి రమ్మని పిలిచారమ్మా, అందుకే నేను వెళ్ళాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్తున్నట్టుగా నాకు ఒక్క విషయం కూడా ఎందుకు చెప్పలేదని శారద అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, అసలు ముందు నేను వేరే పార్టీకనే బయలుదేరాను, కానీ దారిలో మినిస్టర్ గారు కనిపించడంతో ఆయన మాట కాదనలేక ఆ పార్టీకి వెళ్ళాను. ఎప్పుడైనా ఫ్యూచర్లో ఆయనతో పని పడితే, ఆయన అవసరం ఉంటే మళ్ళీ ఆయన మాట కాదంటే బాగోదు కదమ్మా, అందుకే ఇలా చేశానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునన్నయ్య, నిజంగా నువ్వు మినిస్టర్ గారు పిలిచారనే వెళ్ళావా, లేదంటే భూమిని చూడడం కోసం వెళ్ళావా? భూమి కోసం వెళ్ళావని ఇందాక చెర్రీ ఫోన్ చేసి చెప్పాడు అని పూర్ణి అంటూ ఉంటే, అవునా, చెర్రీ అలా ఎందుకు చెప్పాడో తెలీదు, నేను వెళ్ళింది మినిస్టర్ గారి గురించే, కానీ వెళ్తే భూమిని కూడా చూడొచ్చని భూమితో మాట్లాడొచ్చనే ఉద్దేశంతో వెళ్ళానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునరా, నీకు అసలు ఆ ఇల్లు అంటేనే నచ్చదు, ఆ ఇంట్లో వాళ్ళంటేనే నచ్చదు, నువ్వు మినిస్టర్ గారు పిలిచినంత మాత్రాన చిన్న పిల్లలాగా అలా ఎలా వెళ్ళిపోయావని చెప్పి శారద అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా అమ్మా, అన్నయ్య కూరుకుపోయాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. కూరుకుపోవడమా ఏంటి అని చెప్పి శారద అంటూ ఉంటే, భూమి ప్రేమలో అన్నయ్య కూరుకుపోయాడు, అందుకే నక్షత్ర బర్త్డే పార్టీకి వెళ్ళాడు అని చెప్పి, అంతే కదా అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ సిగ్గుపడుతూ ఏమో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి వీడు, నువ్వు అలా అడిగితే వాడు ఏం మాట్లాడకుండా అలా సిగ్గుపడుతూ వెళ్ళిపోయాడేంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నీకు ఇంకా అర్థం కావట్లేదా అమ్మా, అమాయకంగా అర్థమై కూడా అడుగుతున్నావా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, లేదే నిజంగానే నాకేమీ అర్థం కాలేదని చెప్పి శారద అంటూ ఉంటుంది. అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు, అన్నయ్య సైడ్ నుండి లైన్ క్లియర్ అయిపోయినట్టే, ఇక భూమి సైడ్ నుంచి కూడా లైన్ క్లియర్ అయితే నువ్వు భూమిని కోడలుగా తెచ్చేసుకోవచ్చు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే ఇక శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరో పక్క అపూర్వ భూమి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు బావ వాడిని షూట్ చేయబోతూ ఉంటే బుల్లెట్కి అడ్డంగా వెళ్ళి వాడి ప్రాణాలు కాపాడింది. ఈరోజు వాడిని అవమానించాలనుకుంటే ఈరోజు కూడా అది వాడిని సేవ్ చేసింది. ప్రతి విషయంలో కూడా ఇది ఆ గగన్ గాడికి సపోర్ట్ చేస్తూ నాకు అడ్డొస్తూనే ఉందని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.